క్రీస్తునందు ప్రియ స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు చెల్లిస్తున్నాను. మన ప్రభువు మనల్ని ఇంతవరకు తన కృపలో కాపాడుతూ బతికిస్తూ బలపరుస్తున్నాడు కదా. ఈ లోకంలో రోజులు మారిపోతున్నాయి, ప్రమాదకర స్థాయికి వెళ్తున్నాయి. మనుషుల మీదకు మనుషులు లేస్తున్నారు, దేశాల మీదకు దేశాలు యుద్ధానికి లెగుస్తున్నాయి. కరోనా వంటి మహమ్మారులు మళ్ళీ ప్రబలుతున్నాయి. అంత్య దినాల్లో ఉన్నామనటానికి ఇంతకన్నా ఏం సాక్ష్యం కావాలి? రండి, మన ప్రభువు దగ్గరికి చేరుదాం, ప్రార్థిద్దాం. మన పాపములను మన దోషములను ప్రభువును ఒప్పుకొని ఆయనలో పశ్చాత్తాపడదాం. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనలో బలపడదాం. రెండవ రాకడలో ఎత్తబడుటకు సిద్ధంగా ఉందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థిద్దాం. మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా వేలకొలది వందనములు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ రాత్రి కాలం వరకు మీ కృప మా మీద చూపారయ్యా, మీకు వందనాలు. మీ తండ్రి మీ జాలిగల హస్తము మా మీద ఉంచారు తండ్రి, మీకు వందనాలు. మేము ఈ స్థితిలో ఉన్నామంటే, మేము ఈ పరిస్థితుల్లో ఉన్నామంటే అది కేవలం మీ ఉచితమైన కృప తండ్రి, మీకు వందనాలు. దేవా, ఈ రాత్రికాల సమయము తండ్రి మీ సన్నిధికి చేరి ఉన్నామయ్యా. ఈ యూట్యూబ్ ద్వారా మా సహోదరి సహోదరులతో కలిసి మీ సన్నిధికి చేరి ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మాలో ఉన్న ప్రతి విధమైన దుష్టాత్మను తండ్రి, మాలో ఉన్న ప్రతి దుష్ట ఆలోచనను తండ్రి, దుష్ట తలంపులను నాయన ఇదిగో తొలగించండి. మీ పరిశుద్ధమైన మీ రక్తముతో మమ్మల్ని కడగండి నాయన. ఇదిగో ప్రభువా, మేము నామకార్థ క్రైస్తవులుగా ఉన్నామా? ఇదిగో ఏదో ఆశించి మీ దగ్గరకు వస్తున్నామా? దయతో క్షమించండి. ఇదిగో ప్రభువా, ప్రతి విశ్వాసి గురి తండ్రి పరలోక రాజ్యం తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, పరలోక రాజ్యం మీదనే తండ్రి మా దృష్టి నిలిపినాయన. ఈ లోక సంబంధమైన వాటి కొరకు కాక ప్రభువా, మీ పరలోక సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడుటకు మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి. ఇదిగో ప్రభువా, ఈ లోకంలో ఉండంగా ప్రభువా మీరు చెప్పారయ్యా, మనుషుల దయ కోరమన్నారయ్యా. ఇదిగో ప్రభువా, మేము మనుషుల దయ కోరుతున్నప్పటికీ ప్రభువా వారు మా మీద తిరుగుబాటు చేస్తున్నారు తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, మీ సువార్త నిమిత్తం ఎంతోమంది తండ్రి ఇదిగో ప్రభువా సేవకులు హింసించబడుతున్నారయ్యా, జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది కుటుంబాల్లో వేదన రోదన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మరి ముఖ్యంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఇగో ప్రభా, కుటుంబాల్లో అశాంతి నాయన, కుటుంబాల్లో మనశ్శాంతి లేని కుటుంబాలు తండ్రి. ఇదిగో ప్రభా, కుమారుల వల్ల, కుమార్తె వల్ల, భర్త పట్ల, భార్య వల్ల ప్రభా, ఇదిగో తండ్రి కొన్ని కుటుంబాలు తండ్రి గలిబిలిగా ఉన్నాయి తండ్రి. పిల్లల పట్ల తల్లిదండ్రుల రోదన తండ్రి, ఇదిగో భర్త పట్ల భార్య బాధ తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థన మీరు వినండి నాయన, వారి మొర మీ చెవి యొగ్గండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు, ఈ రాత్రికాల సమయమున ప్రతి కుటుంబాన్ని కట్టండి తండ్రి. ఇంకా ప్రభువా, మీ క్రైస్తవులుగా పుట్టిన ఆయన ఇదిగో మిమ్మల్ని తెలుసుకొని కూడా ప్రభువా మీ సన్నిధికి దూరముగా తండ్రి, మీ వాక్యానికి దూరముగా నాయన ఉంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఇగో ప్రభా, తిరిగి మీ చెంతకు తెప్పించండి తండ్రి. మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన దుష్టాత్మ నుంచి వారికి విడుదల తండ్రి. ఈ లోకపరమైన తండ్రి దేవతనైన వారి కనులకు గుడ్డితనము కలుగజేసింది తండ్రి. ఆ గుడ్డితనపు పొరలను తండ్రి ఇగో ప్రభువా, సౌలుకు ఏ విధంగా అయితే ఆ కన్నుల పొర తొలగి పౌలుగా మారి ఇదిగో ప్రభు హతసాక్షికి అవుటకు కూడా తండ్రి వెనుకాడలేదో తండ్రి, అంతటి గొప్ప విశ్వాసులుగా వారిని మార్చండి నాయన. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ లోకంలో మేము బ్రతుకుతుండగా మా ప్రభా మా చెంత మీరుండండి తండ్రి. ప్రభా, మేము పడిపోయినప్పటికీ మమ్మల్ని లేపండి నాయన. మీ సన్నిధికి దూరమైనప్పటికీ తండ్రి బలపరచండి తండ్రి. మీకు వందనాలయ్యా. మాలోని ప్రతి దుష్టాత్మను తండ్రి తీసివేయండి. మా కుటుంబాల్లో ఉన్న ప్రతి దుష్టాత్మను తీసివేయండి. ఇగో ప్రభా మీ సన్నిధి తండ్రి ఇగో ప్రభా మా కుటుంబాల్లో ఉంచండి. ఇదిగో బండ మీద కట్టుకుని వాడి ఇల్లు తండ్రి ఎన్నటికీ కూల్చబడలేదు తండ్రి. వాన వచ్చింది, వరద గాలి వచ్చింది, కానీ ప్రభా స్థిరంగా నిలబడింది అయ్యా. మా కుటుంబాలు తండ్రి మీ మీద కట్టుకొనుటకు తండ్రి మాకు సహాయము దయచేయండి. మా కన్నీటి ప్రార్థన వినండి తండ్రి. ఇగో ప్రభ, ఏ బిడ్డ అయితే ప్రభా వారి కుటుంబం కొరకు ఈ రాత్రికాల సమయమున కన్నీళ్లు విడుస్తూ ప్రార్థిస్తుందో ఆ కన్నీటిని తుడవండి తండ్రి. మీరే ఆ కన్నీటికి సమాధానము దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన తండ్రి బాధను, వేదనను తండ్రి, ఇదిగో ఆర్థికపరమైన బాధ, ఇదిగో ప్రభా మానసికమైన బాధ, ప్రతి విధమైన బాధ నుండి వారికి విడుదల దయచేయండి. మీ కృప చూపించండి ప్రభువా. ఇగో తండ్రి మీ కనికరము చూపించండి ప్రభువా. ఇగో ప్రభా మీ కొరకు, మీ మాట కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి సమస్తమైన వేదన నుంచి విడుదల దయచేసినందుకు మీకు వందనములు చెల్లిస్తూ, అలాగే ప్రభా ప్రతి కుటుంబంలో తండ్రి కుటుంబంగా ప్రభువా మీ దగ్గరకు వచ్చి తండ్రి మీ సన్నిధి చేరి స్తుతించి ఘనపరచుటకు తండ్రి మా కుటుంబాలను మార్చమని ప్రభువా, ఇగో విశ్వాసాల్లో పడిపోక ఇదిగో వృద్ధి చేయమని ప్రభువా మీకే ప్రభా మహిమా ప్రభావంలో చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి ఘననామమును అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.